తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన టాలీవుడ్లో ఉన్న మోస్ట్ సక్సెస్ఫుల్ కాంబినేషన్స్లో బాలయ్య బోయపాటి కాంబో ఒకటి. సింహాతో మొదలుపెట్టి లెజెండ్, అఖండ సినిమాలతో టాలీవుడ్ని ఒక కుదుపు కుదిపేశారు. ముఖ్యంగా అఖండ సినిమా అప్పట్లో బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల మోత మోగించేసింది. లాక్డౌన్ తర్వాత విడుదలై టికెట్ రేట్లు తక్కువగా ఉన్నప్పటికీ బాక్సాఫీస్తో ఫుట్బాల్ ఆడుకుంది. ఈ సినిమాతోనే బాలయ్య తన కెరీర్లోనే తొలిసారి వంద కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరారు. ఇంత పెద్ద విజయం సాధించింది కాబట్టే అఖండకి సీక్వెల్ తీయాలని ఆ రోజుల్లోనే బాలయ్య బోయపాటి ఫిక్స్ అయ్యారు. అన్నట్టుగానే కొంత గ్యాప్ తీసుకొని akhanda two సినిమాతో వీళ్ళు మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అసలే బాలయ్య బోయపాటిది సక్సెస్ఫుల్ కాంబో, పైగా బ్లాక్ బస్టర్ అఖండకు సీక్వెల్ కాబట్టి తొలి పార్ట్ కన్నా మించి ఈ సీక్వెల్ బాక్సాఫీస్ వద్ద తాండవం చేస్తుందని అందరూ అనుకున్నారు. ప్రేక్షకులకు ప్రత్యేక అనుభూతి ఇచ్చి కలెక్షన్ల పరంగా సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తుందని అందరూ భావించారు. అంతేకాదు, ఈ సినిమాతో బాలయ్య తొలిసారి వంద కోట్ల షేర్ క్లబ్లోకి కూడా చేరిపోతారని అభిమానులు ఆశించారు. కానీ తీరా సినిమా రిలీజ్ అయ్యాక చూస్తే ఆ అంచనాలన్నీ పూర్తిగా బొక్కబోర్లా పడ్డాయి. అంచనాలకు తగినట్టు ఈ సినిమాను డైరెక్టర్ బోయపాటి రూపొందించకపోవడం వల్ల బోల్తా కొట్టేసింది. పదింతల ఓవరాక్షన్తో పాటు అవసరం లేని సీన్లు, పనికిరాని అంశాలను బలవంతంగా ఇరికించి సినిమాను చెడగొట్టేశాడు. దాంతో ప్రేక్షకులు ఈ సినిమాను రిజెక్ట్ చేశారు. ఫలితంగా బాక్సాఫీస్ వద్ద ఇది పెద్దగా సత్తా చాటలేకపోయింది. నూట మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో రంగంలోకి దిగిన ఈ సినిమా ఏకంగా నలభై కోట్ల మేర నష్టాలను మిగిల్చింది. ఇంత భారీ నష్టాలతో డిజాస్టర్గా నిలవడం వల్లే బాలయ్య చేయాల్సిన ఒక ప్రాజెక్ట్ రద్దయినట్లు వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ ప్రాజెక్ట్ ఏంటి అని అనుకుంటున్నారా? మరేదో కాదు, బోయపాటితోనే చేయాలనుకున్న అఖండ త్రీ. నిజానికి అఖండ తరహాలోనే akhanda two blockbuster సాధిస్తుందని అనుకొని అఖండ త్రీ తీయాలని మేకర్స్ ముందుగానే ప్లాన్ చేశారు. డైరెక్టర్ బోయపాటి అయితే అఖండ త్రీ కోసం ఆల్రెడీ ఒక స్టోరీ లైన్ని రాసి పెట్టుకున్నాడు. అఖండ టూ రిలీజ్ అయ్యాక అఖండ త్రీ స్టోరీని డెవలప్ చేయడంలో ఫోకస్ పెట్టాలని భావించాడు. కొంతకాలం గ్యాప్ ఇచ్చి అఖండ త్రీని రూపొందించాలని ప్రణాళికలు కూడా రచించుకున్నారు. కానీ ఇప్పుడు akhanda two బోల్తా కొట్టేయడంతో అఖండ త్రీ ప్లాన్స్ పూర్తిగా బెడిసికొట్టాయని తెలుస్తోంది. అఖండ టూతో భారీ నష్టాలు వచ్చాయి కాబట్టి అఖండ త్రీ తీయాలన్న ఆలోచనని విరమించుకున్నారని వార్తలు వస్తున్నాయి. అటు బాలయ్య కూడా అప్పుడే వేరే ప్రాజెక్టుల మీద తన ఫోకస్ పెట్టినట్లు ఇండస్ట్రీ వర్గాల్లో మాట్లాడుకుంటున్నారు.
దీనిపై ఇంతవరకు అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ akhanda three project అయితే దాదాపు అటకెక్కినట్టేనని జోరుగా ప్రచారం జరుగుతోంది. మరి నిజంగానే ఈ ప్రాజెక్ట్ రద్దవుతుందా, లేక akhanda two రిజల్ట్ని పట్టించుకోకుండా అఖండ త్రీని తీస్తారా? Let's wait and see.
అయిపోయి.